Welcome to Hit TV. ఈ రోజు మనతో Wealthy Chakradhar గారు ఉన్నారు. నమస్కారం అండి.
నమస్తే.
సో ఒక టాపిక్ పైన డిస్కస్ చేయాలి. అదేంటంటే చాలా మంది కూడా రియల్ ఎస్టేట్ పైన ఇప్పుడు కూడా investment చేస్తూ ఉంటారు. అది investment పర్పస్గా. అది ఎలా అంటే నేను ఒక ఫ్లాట్ తీసుకొని లేదా ఒక ఇండిపెండెంట్ ఇల్లు తీసుకొని అక్కడ నేను రెంట్కి ఇచ్చేస్తాను, నాకు రెంట్ వస్తుంది అని. కానీ మన ఇండియాలో చూసుకుంటే రెంటల్ ఈల్డ్ అనేది చాలా తక్కువ ఉందని మన అందరికీ తెలిసిందే. 3 to 4% max to max వస్తుంది. అంతేకాకుండా దీనికంటే ఎక్కువ మనకు రెంట్ రూపంలో రావాలి అంటే ఏదైనా దారుందా?
ఇది యాక్చువల్‌గా గుడ్ క్వెషన్ అండి. చాలా మందికి ఏంటంటే ఒక కూకట్పల్లి లాంటి ఏరియా కావచ్చు, లేకపోతే ఒక కొండాపూర్ లాంటి ఏరియా కావచ్చు. అక్కడ మీరు ఒక ఫ్లాట్ కొంటే మినిమం 2 BHK కావచ్చు, 3 BHK కావచ్చు, 1 క్రోర్ ఉందండి. మనం 1 క్రోర్ పెట్టి ఒక ఫ్లాట్ కొన్నా కూడా, ఒక 2 బెడ్‌రూమ్ ఫ్లాట్ కొన్నా కూడా మనకి రెంట్ ఎంత వస్తుందంటే 25,000 వస్తుంది. సో 25,000 పర్ మంత్ అంటే పర్ యానం 3 lakhs. అంటే మనం పెట్టిన 1 క్రోర్ మీద వచ్చింది ఎంత అంటే 3%. 3% హార్డ్లీ. అందులో మనం మెయింటెనెన్స్ కట్టాలి.
అవును.
కొన్నిసార్లు టెనెంట్ వేకెంట్‌గా ఉండొచ్చు.
చాలా ఉంటాయి.
ఒక 3 మంత్స్, 4 మంత్స్ వేకెంట్‌గా ఉండొచ్చు. కానీ ఇంకా లాస్ వస్తుంది. అయితే చాలామంది ఎన్ఆర్ఐస్ మనకి ఇండియాలో investment చేద్దాం, ఒక ఫ్లాట్ కొందాం అనుకుంటారు. కానీ ఒక ఫ్లాట్ కొందాం అనుకున్నా కూడా దాన్ని రెంట్‌కి ఇవ్వాలంటే వాళ్ళు అమెరికాలో ఉన్నప్పుడు దీన్ని హ్యాండిల్ చేయలేరు. మెయిన్‌గా ఏంటంటే మెయిన్‌గా చాలామంది investment పర్పస్‌గా ల్యాండ్ ఫ్లాట్స్ కొంటారు. కానీ ఒక టెనెంట్ మారినప్పుడు చాలా ఇబ్బంది పడతారు. అట్ the same time ఏంటంటే చాలామంది చూడండి, ఇప్పుడు గ్లోబలైజేషన్ అయిపోయిన తర్వాత హైదరాబాద్‌కి ఎస్పెషల్లీ బయట అవుట్ స్టేట్ నుంచి వస్తున్నారు ఎంప్లాయీస్ కింద. లైక్ గుర్గావ్ నుంచి కావచ్చు, పూణే నుంచి కావచ్చు, ఒరిస్సా నుంచి కావచ్చు, రకరకాల ప్లేసెస్ రాజస్థాన్ నుంచి కావచ్చు.
ఒరిస్సా. అవును.
అట్లా వాళ్ళందరూ వచ్చినప్పుడు ఏమవుతుందంటే వాళ్ళు విత్ ఇంటీరియర్స్ అడుగుతున్నారు అనమాట. అంటే మాకు మొత్తం కంప్లీట్‌గా హౌస్ ఉండి విత్ ఫర్నిష్డ్ ఇవ్వండి, మళ్ళీ టీవీ, ఫ్రిడ్జ్ అని కూడా మీరు ఇచ్చేట్టుంటే మాకు చాలా లాభంగా ఉంటుందని చూస్తున్నారు.
ఫర్నిష్డ్. అవును.
సో ఇట్లాంటివన్నీ మైండ్‌లో పెట్టుకొని ఒక కంపెనీ వచ్చిందండి ముందుకి. వాళ్ళు కన్స్ట్రక్షన్స్ మొదలు పెడుతున్నారు. ఆదిబట్ల మీకు పేరు విని ఉంటారు. ఆదిబట్ల అంటే మనకి ఇక్కడ మనకి ఫేమస్ టీసీఎస్ కంపెనీ ఉంది. ఆల్మోస్ట్ 50,000 ఎంప్లాయీస్ వారు వర్క్ చేస్తున్నారు. సో ఆదిబట్లలో చాలా బెంగళూరు అనే విలేజ్ ఉందండి, ఆపోజిట్లో ఉంటుంది. ఆదిబట్లకి జస్ట్ హార్డ్లీ 1 కిలోమీటర్ ఉంటాయి ప్యారలల్గా.
ఓకే.
ఇదేమో ఆదిబట్ల ఇటు పక్క ఉంటుంది టీసీఎస్, బెంగళూరు ఇటు పక్క haritha apartments కడుతున్నారు అనమాట. ఇవి వచ్చి మొత్తం టోటల్గా 14 ఫ్లోర్స్ కడుతున్నారు.
ఓకే.
సో ఆ 14 ఫ్లోర్స్లో వచ్చి ఎలా ప్లాన్ చేశారంటే first ground floor, first floor, second floor, third floor వచ్చేసి మొత్తం మీకు ఏంటంటే స్పా కానివ్వండి, లేకపోతే రెస్టారెంట్ కానివ్వండి, ఒక ఫంక్షన్ హాల్ కానివ్వండి, పార్టీ హాల్, పార్కింగ్. పార్కింగ్ చాలా చోట్ల ఏంటంటే అండర్ గ్రౌండ్లో ఉంటాయి, -1, -2లో ఉంటాయి.
అవును.
కానీ దీనికి అలా లేదండి, పార్కింగ్ పైన ఇచ్చారు. ఎందుకంటే బాగా వర్షాలు పడుతున్నప్పుడు ఆ వర్షాలకి వాటర్ లోపలికి వెళ్ళిపోతున్నాయి.
అవును.
సో మన కార్లు కూడా డ్యామేజ్ అవుతున్నాయి.
డ్యామేజ్ అవుతుంది.
సో ఇట్లాంటివన్నీ కూడా పట్టుకొని మైండ్లో కార్ పార్కింగ్ అండర్ లోపల ఉంటే ప్రాబ్లం అని చెప్పి పైన కడుతున్నారు.
చాలా ప్లానింగ్‌తో కడుతున్నారు అసలు.
ఎక్సలెంట్ ప్లానింగ్తో కడుతున్నారండి. సో ఇందులో మీకు ఏంటంటే ఒక రిలాక్స్ అవడానికి రూమ్స్ కానివ్వండి, చాలా ఇస్తున్నారు. సో ఫస్ట్ 3 ఫ్లోర్స్ అన్ని కూడా ఇలాగే ఉంటుందండి మోడల్. అన్ని మనకి క్లబ్ హౌస్, లాంజ్, రెస్టారెంట్, మన కాఫీ షాపు ఇట్లాంటివన్నీ కూడా ఇస్తున్నారు. సో ఇట్లాంటివన్నీ ఇచ్చిన తర్వాత నెక్స్ట్ ఫోర్త్ ఫ్లోర్ నుంచి కూడా next fourth floor, fifth floor, sixth floor అలా అప్ టు 11 ఫ్లోర్స్ దాకా కూడా మనకి ఫ్లాట్స్ కడుతున్నారు. అన్నీ కూడా 560 సింగిల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ యూనిక్గా ఉంటాయండి. ఏ ఫ్లాట్ కూడా ఆ ఫ్లాట్ పెద్దది వచ్చినది కాకుండా యూనిక్ స్క్వేర్ సేఫ్టీతో 560 సింగిల్ బెడ్రూమ్ ఫ్లాట్ ఇస్తున్నారు అనమాట. సో ఈ సింగిల్ బెడ్రూమ్ ఫ్లాట్ కూడా ఎలా ఉంటుందంటే లోపలే వాళ్ళు టీవీ, ఒక కాట్, మ్యాట్రెసెస్, అలాగే కంప్యూటర్ టేబుల్, కిచెన్లో కావాల్సిన ఓవెన్, మనకి బాత్రూంలో మనకి హెయిర్ డ్రయర్, ఇట్లాంటి అన్ని ఫెసిలిటీస్ ఇచ్చి బాల్కనీలో 2 చైర్స్, టేబుల్, మొత్తం కంప్లీట్ ఒక సోఫా. సో ఒక కంప్లీట్ మొత్తం ఫర్నిచర్ కూడా కంపెనీ ప్రొవైడ్ చేస్తుంది. సో మనకి ఎన్ఆర్ఐస్ కావచ్చు, లేకపోతే బెంగళూరులో ఉన్న ఇన్వెస్టర్ కావచ్చు, ఢిల్లీలో ఉన్న ఇన్వెస్టర్ కావచ్చు, మళ్ళీ ప్రత్యేకించి వాళ్ళు వచ్చి దీన్ని చూడాలి, కొనుక్కోవాలి అన్న ప్రాబ్లం లేకుండా మొత్తం కంపెనీయే హ్యాండిల్ చేస్తుంది. సో ఇట్లాంటి మనం చూడండి, టీసీఎస్ ఆల్రెడీ ఉంది, అట్లాగే టాటా కంపెనీస్ చాలా ఉన్నాయి దగ్గరలో రాబోతున్నాయి కూడా. బోయింగ్ కంపెనీ రాబోతుంది, అలాగే ఇంటర్నేషనల్ కాలేజెస్ కూడా ఉన్నాయి దగ్గరలో, మెడికల్ కాలేజెస్ ఉన్నాయి దగ్గరలో. సో వీళ్ళందరికీ కూడా దృష్టిలో పెట్టుకొని ఇది కడుతున్నారండి. సో చూడండి, చాలా మంది రిలాక్స్ అవుదాం అనుకుంటారు. చాలా దూరం ఆదిబట్లకి వెళ్ళాలంటే మన సిటీ నుంచి చాలా దూరం అవుతుంది. దగ్గరలో న్యూలీ మ్యారీడ్ కపుల్ కావచ్చు, ప్రైమ్ షేరింగ్ అంటే ఒక్కొక్క ఫ్లాట్లో కూడా ఇద్దరు ఉండొచ్చు అండి, ప్రైమ్ షేరింగ్ రూపంలో ఉండొచ్చు. సో అట్లాంటి వాళ్ళందరికీ కూడా పెట్టుకుని మైండ్లో రెంటల్స్ కింద మనం ఈల్డ్ ఇస్తుంది అనమాట. ఈ కంపెనీ రెంటల్ ఇంక్రిమెంట్ కూడా తీసుకుంటుందండి, తీసుకొని షేర్ చేస్తుంది అనమాట. 70% మన ఇన్వెస్టర్స్కి ఇస్తుంది, 25% వాళ్ళు ఉంచుకుంటారు. సో ఈ బేసిస్ మీద ఏమవుతుందంటే మనకి 20,000 రూపీస్ వర్కౌట్ అవుతుంది. అంటే మనం పెట్టే 38 lakhs ఫ్లాట్కి 25,000 రూపీస్ పర్ మంత్ రెంట్ అంటే ఇంచుమించు మనకి 10% రిటర్న్ దాకా వచ్చింది. సో ఇందాక మనం కొన్నట్టు కొండాపూర్లో కానీ అట్లా కొనుక్కుంటే ఫ్లాట్ మనకి 3% రిటర్న్ వచ్చే చోట ఇక్కడ గణనీయంగా 10% రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ పెరిగిపోయింది. At the same time including furniture కూడా ఇస్తున్నారు కాబట్టి మళ్ళీ మనం ఎక్కువ అదనంగా ఇంటీరియర్స్ చేయించాల్సిన పని లేదు, ఆ కాస్ట్ సేవ్ అయిపోయింది. సో ఈ ఫ్లాట్ అనేది పక్కా మనపై రిజిస్ట్రేషన్ అయిపోతుందండి. మనం ఫ్యూచర్లో మనం కావాలంటే దాన్ని అమ్మేసుకోవచ్చు.
ఓకే.
సో మన అప్రిషియేషన్ ప్రకారం ఆ రోజు మార్కెట్ వాల్యూ ఎంత ఉందో ఆ వాల్యూ ప్రకారం మనకి వస్తుంది. సో ఇట్లాంటివన్నీ కూడా ఫెసిలిటీస్ ఉన్నాయి. టెర్రస్ మీద స్విమ్మింగ్ పూల్ కూడా ఇచ్చారండి. సో స్విమ్మింగ్ పూల్, జిమ్ అన్నీ ఉండి ఒక అట్రాక్టివ్గా ఒక యూత్కి కావచ్చు, న్యూలీ మ్యారీడ్ కపుల్ కావచ్చు, ఇట్లాంటి వాళ్ళందరికీ సదుపాయంగా కూడా ఈ ఫ్లాట్ మనం చెప్పొచ్చు. సో ఒక హైరైజ్ అపార్ట్మెంట్స్, లగ్జరీస్ అపార్ట్మెంట్స్, ఒక మంచి రెంటల్ ఇన్కమ్ ఈల్డ్తో కూడా మనకి 38 lakhsలో దొరుకుతుంది అంటే మాత్రం ఇది best investment plan అని చెప్పొచ్చు.
ఓకే.
సో హార్డ్లీ 3 yearsలోనే కంప్లీషన్ అవుతుంది, హ్యాండ్ ఓవర్ వస్తుంది. దీనికి ఆల్రెడీ అప్రూవల్స్ ఆల్రెడీ వచ్చేసాయి, ఫైర్ అథారిటీ నుంచి అప్రూవల్స్ వచ్చేసాయి, జిహెచ్ఎంసీ అప్రూవల్స్ వచ్చేసాయి, అలాగే ఏరోనాటిక్ ఎయిర్పోర్ట్స్ నుంచి వచ్చింది, అలాగే ఎన్విరాన్మెంటల్ వాళ్ళ నుంచి కూడా సర్టిఫికేట్ వచ్చింది. సో అన్ని క్లియర్గానే ఉన్నాయండి. జస్ట్ రేరాకి అప్రూవల్గా ఉంది, నెక్స్ట్ మంత్ వచ్చేస్తుంది అది కూడా. సో రెడీ టు కన్స్ట్రక్షన్. ఇది జస్ట్ హార్డ్లీ 3 yearsలోనే మొత్తం ప్లాన్ అంతా కంప్లీట్ అయిపోతుందండి. The best returns అనేది వాళ్ళు చూస్తుంటారు.
ఓకే. సో చాలా మంచి ఇన్ఫర్మేషన్ తెలియజేశారు చక్రధర్ గారు. నిజంగానే మీరు కూడా ఒకసారి చూడండి. అంతేకాకుండా దీని మీద రీసెర్చ్ చేయండి. అండ్ ఇలాంటి టాపిక్స్ పైన investment కోసము మీకు ఎలాంటి వీడియోస్ మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు కింద కామెంట్ చేసి తెలియజేయండి. మన hit TV మనని Subscribe చేయండి, వీడియోని లైక్ చేసి ప్రతి ఒక్కరితో షేర్ చేయండి. Thank you.